Hi friends, welcome to my channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. arunachalam video అండి. మేమైతే తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళిన తర్వాత arunachalam అయితే వెళ్ళామండి. ఫస్ట్ టైం arunachalam వెళ్ళటం. చాలా బాగుంది గుడి అయితే. చాలా అంటే చాలా బాగుంది, మాటల్లో చెప్పలేమంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది గుడి అయితే. లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వీడియోలో తిరుపతి క్లిప్స్ కొన్ని మిస్ అయ్యాయి. సో ఆ వీడియోస్ కూడా ఇక్కడ దీంట్లో యాడ్ చేశాను. జర్నీ మధ్యలో మేమైతే మ్యాంగోస్ తీసుకున్నాము. టేస్ట్ అయితే బాగున్నాయి. బట్ కేజీ వచ్చి మాకైతే టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారండి. కేజీకి ఒక రెండు కాయలు కూడా రాలేదండి. త్రీ కేజెస్ తీసుకున్నాము. అండ్ హండ్రెడ్ రూపీస్కి జాంకాయలు తీసుకున్నాము. మొత్తం థౌజండ్ రూపీస్ తీసుకున్నారండి. మేమైతే అక్కడే కట్ చేయించుకొని అలా ప్లాస్టిక్ గ్లాసులు అయితే కార్లో ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క కాయ పీసెస్ తీసుకొని తిన్నాము. టేస్ట్ బాగున్నాయి, బట్ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అనిపించాయి. నెక్స్ట్ మేమైతే తిరుపతి కొండపైకి వెళ్తున్నామండి. వెళ్తున్నప్పుడు వ్యూ అయితే చాలా బాగుంది. Night time seven thirty eight అలా అవుతుంది టైం అయితే. ఆ టైంలో అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. కార్లో నుండి బయటికి చూస్తుంటే ఎంత బాగుందో, అక్కడ నుండి మనకి మొత్తం వ్యూ కనపడుతుంది. కొండపైకి వెళ్ళేటప్పుడు వెహికల్స్ వన్ వే కాబట్టి ఆపోజిట్ వెహికల్స్ ఏమీ రావండి. మా ముందైతే బస్సులు వెళ్తున్నాయి. మాకైతే అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదండి ఆ బస్సెస్ని క్రాస్ చేసి వెళ్ళటానికి. నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంది. విండోస్ ఓపెన్ చేసుకొని వెళ్ళాము. మంచి చల్లటి గాలి అయితే వస్తుందండి. నెక్స్ట్ మేమైతే తిరుపతిలో నైటు రూమ్ తీసుకున్న తర్వాత అన్నదానం కోసం అయితే వెళ్ళామండి. మొదటిసారి అన్నదానం కోసం వెళ్ళటం తిరుపతిలో. చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి second floor, third floor, fourth floor అన్నిట్లో అన్నదానాలు అయితే ఉంటాయండి.
అప్పటికే మేము చాలా అలసిపోయాము. ఆఫ్టర్ మధ్యాహ్నం కూడా మాకైతే మంచి హోటల్ దొరకలేదండి. అందుకని మేమైతే ఫుడ్ సరిగా తినలేదు. బట్ గుడి లోపలైతే అన్నదానం చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. వైట్ రైస్, సాంబారు, రసం, ఒక పచ్చడి, మళ్ళీ అరటికాయ కర్రీ ఏదో పెట్టారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అన్నదానం కూడా చాలా శుభ్రంగా చాలా బాగుందండి. అరిటాకుల్లో వడ్డించారు. టేస్ట్ బాగుంది, శుభ్రత కూడా చాలా బాగుందండి. నాకైతే అన్నదానం చాలా మంచిగా అనిపించింది. మేము వెళ్ళగానే ప్లేసులు అయితే దొరికాయండి. కూర్చొని మంచిగా అన్నం అయితే తిన్నాము. అన్నం తిన్న తర్వాత ఇంకా మేము తీసుకున్న రూమ్కి వెళ్ళి పడుకున్నామండి. ఎందుకంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి దర్శనం ఉంది కాబట్టి మేము డిన్నర్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చి అల్లం టీ అయితే తాగాము. బాగా చీకటిగా ఉందనేసి టీ తాగిన తర్వాత రూమ్కి వెళ్ళేసరికి టెన్ అలా అయింది. మేము పడుకునేసరికి లెవెన్ అయిందండి. మార్నింగ్ వన్ థర్టీకి లేచాము. లేచి రెడీ అయ్యి త్రీ థర్టీకి అలా తిరుపతి దర్శనానికి అయితే వెళ్ళామండి. మాకే దర్శనం మంచిగా జరిగింది. ఇదంతా తిరుపతి, ఇప్పుడు చెప్పేది మాత్రం arunachalam అండి. ఇది కూడా తిరుపతి వీడియోనండి. స్టార్టింగ్ మనం వెళ్ళేటప్పుడు చూడండి ఎంత బాగుందో. మొత్తం తిరుపతి మొత్తం ఇలానే ఉందండి. నామాలు, స్ట్రీట్ లైట్లు కూడా గరుడ పక్ష ఆకారంలో ఉన్నాయండి. మొత్తం తిరుపతి మొత్తం ఇలానే ఉందండి. నేను వెళ్ళటం third time, last two times కూడా చీకట్లో వెళ్ళాను. సో అంత అబ్జర్వ్ చేయలేదు, ఫస్ట్ టైం అబ్జర్వ్ చేయటం. ఈ వీడియో అయితే arunachalam అండి. అలా తిరుపతి కంప్లీట్ అయిన తర్వాత మేమైతే arunachalam బయలుదేరాము. tamilnadu ఎంటర్ అయిన తర్వాత కొబ్బరి బొండాలు అయితే చాలా బాగున్నాయి. ఒక కొబ్బరి బొండం స్టాల్ దగ్గర అయితే ఆగామండి. కొబ్బరి బొండం వచ్చి థర్టీ రూపీస్, కాస్ట్ కూడా తక్కువేనండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆ వీడియో క్లిప్ మధ్యలో యాడ్ చేశాను, అక్కడ వచ్చినప్పుడు మ్యాటర్ చెప్తాను. నెక్స్ట్ మేమైతే ఫస్ట్ arunachalam వెళ్ళిన తర్వాత గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకునేటప్పుడు అనుకున్నాము పద్నాలుగు కిలోమీటర్లు నడవగలమా నడవలేమనేసి ట్రై చేద్దాం అనుకున్నాము, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి. గర్భగుడిలో అయితే వీడియో ఏమి తీయకూడదండి. క్యూ లైన్ వరకు అయితే వీడియో ఎలా ఉంది, సో మేము క్యూ లైన్ వరకు అయితే వీడియో తీసాము.
నాకైతే ఫుల్ జలుబు చేస్తుందండి. వాయిస్ అయితే క్లారిటీగా లేదు, దగ్గు కూడా వస్తుంది. ఇప్పటికే వీడియో అప్లోడ్ చేయటం లేట్ అయిందనేసి ఎలాగైనా వాయిస్ ఇవ్వాలనేసి వాయిస్ ఇస్తున్నాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. గుడి నుండి బయటకు వచ్చిన తర్వాత మేమైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. నడిచే వాళ్ళు నడవచ్చు, లేకపోతే అక్కడే వెహికల్స్ ఉంటాయండి. ఆటో ఆటోకి హండ్రెడ్ రూపీస్ ఇస్తే పద్నాలుగు ప్రదక్షిణ అయితే చేసిద్ది. అంటే ఒక్కొక్క గుడి దగ్గర ఆగి మనం ఆ గుడి దగ్గర దర్శనం చేసుకొని మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళొచ్చు. బట్ అలా ప్రదక్షిణాలు చేస్తే మనం ప్రదక్షిణ చేసిన హ్యాపీనెస్ ఫీల్ పుణ్యం ఏమీ రాదుగండి. నాకైతే నడవాలని అనిపించింది, నడుస్తానా లేదా అని డౌట్ వచ్చింది. మేమైతే ఎలాగైనా నడవాలనేసి స్టార్ట్ చేసాము. దారి మధ్యలో ఆక్కుంటూ ఆక్కుంటూ ఫుడ్ తినుకుంటూ నడక ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. బట్ మనం దారిలో నడుచుకుంటూ వచ్చేటప్పుడు మొత్తం ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయండి. బట్ అవి అయితే అంత క్వాలిటీ అయితే లేవండి. మేమైతే సిక్స్ థర్టీ అలా స్టార్ట్ చేసామండి. మొత్తం టోటల్ కంప్లీట్ అయ్యేసరికి టెన్ థర్టీ అయిందండి గిరి ప్రదక్షిణ అయితే. చిన్నపిల్లలు అందరం నడిచామండి. మా చిన్న బాబునైతే కొంతసేపు ఎత్తుకున్నాము. కానీ లైఫ్లో ఫస్ట్ టైం అండి ఒక మంచి ఎక్స్పీరియన్స్, చాలా బాగా అనిపించింది. ఆ దేవుడే నడిపించాడేమో అనిపించింది నాకైతే. పద్నాలుగు కిలోమీటర్లు నడుస్తానా లేదా అనిపించింది. బట్ బాగానే నడిచామండి. అసలు మా పెద్ద బాబు అయితే సూపర్ నడిచాడండి, చాలా బాగా నడిచాడండి. మాకంటే చాలా ఫాస్ట్గా నడిచాడు మా పెద్ద బాబు అయితే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బాబు అంత మంచిగా నడుస్తాడనేసి. ఇదైతే మేము arunachalam ఎంటర్ అయిన తర్వాత మధ్యాహ్నం భోజనాల కోసం మాకు డ్రైవరింగ్ వచ్చిన అంకుల్ అయితే ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళాడండి. ఫుడ్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది ఫుడ్. ఫుడ్ వీడియో అయితే మిస్ అయిందండి. తర్వాత మేము తీసుకున్న సాఫ్ట్ డ్రింక్స్ అయితే వీడియో తీసాము. షేక్స్ అవి అయితే వీడియో తీసామండి. మా బాబు అయితే హాట్ చాక్లెట్ అంట తీసుకున్నాడు. మేము కోల్డ్ కాఫీ తీసుకున్నాము. మేము తిన్న బిల్లు కంటే మిల్క్ షేక్స్ బిల్లే ఎక్కువైందండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీల్స్ తీసుకున్నాం, మీల్స్ బాగుంది. Tomato rice and veg fried rice తీసుకున్నామండి. అన్నీ చాలా బాగున్నాయి ఫుడ్ అయితే.
నెక్స్ట్ ప్రతి ఒక్క గుళ్ళో ఆక్కుంటూ మంచిగా అన్ని గుళ్ళో దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ అయితే చేసామండి. ఏ గుడిలో కూడా ఫోన్ ఎలవ్ లేదు, బట్ మేము బయట నుండి అయితే తీసాము. ప్రతి ఒక్క గుళ్ళో ఫోన్ ఎలవ్ లేదనేసి అక్కడ రాసుందండి. నాకైతే ప్రదక్షిణ చేసేటప్పుడు అనిపించింది అంటే, ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా వెహికల్స్ ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది. పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ప్రదక్షిణ చేయాలండి. మేమైతే ప్రతి గుళ్ళో ఒక రెండు నిమిషాలు అలా కూర్చొని ఎమ్మటే స్టార్ట్ అయ్యామండి. మా పెద్ద బాబు అయితే అస్సలు ఎక్కడా కూర్చోలేదండి, బాగా ప్రదక్షిణ చేశాడు. అసలు ఎక్కడా ఆగకుండా ప్రదక్షిణ చేశాడండి. గుడి అయితే చాలా బాగుందండి. అసలు ప్రతి ఒక్కరు తప్పకుండా చూడవలసిన గుడి అండి. మాకైతే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఫస్ట్ అయితే మేము ఆటోలో గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాము. నాకైతే నడుచుకుంటూ వెళ్ళాలని అనిపించింది. సో నడుచుకుంటూనే స్టార్ట్ చేసాము. ప్రతి ఒక్క గుళ్ళో అయితే మేము వెళ్ళి దర్శనం చేసుకొని ఒక నిమిషం అలా కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. మధ్య మధ్యలో నచ్చిన ఫుడ్ అయితే తీసుకున్నాము. చాలామంది గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి. ఎక్కువ శాతం తెల్లవారుజామున సాయంత్రం టైంలో చేస్తారు. మధ్యాహ్నం టైంలో అయితే ఎండాకాలం కాబట్టి కొంచెం ఎండ ఉంటుంది, కాళ్ళు అయితే బాగా కాలుతాయి. అందుకనేసి ఎర్లీ మార్నింగ్ ఈవినింగ్ టైంలో చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే మా బాబు భూచక్ర గడ్డ అయితే తీసుకున్నాడండి. ఫస్ట్ టైం ఇది మేము తినటం. టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది, బట్ మా బాబుకి అయితే చాలా బాగా నచ్చింది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. మా సైడ్ అయితే అస్సలు దొరకదు. ఇది హాఫ్ లేయర్ తీసుకుంటేనే ఫిఫ్టీ రూపీస్, లేయర్ మొత్తం తీసుకుంటేనేమో హండ్రెడ్ రూపీస్ అండి. ఒక లేయర్ మొత్తం తీసుకుంటే ఎయిటీ రూపీస్ అండి. హాఫ్ లేయర్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగా ఉంది భూచక్ర గడ్డ. నెక్స్ట్ మోక్ష మార్గం అండి. నాకైతే చాలా భయం వేసింది ఫస్ట్ టైం. నేనైతే ఇంతకుముందు వీడియోలో చూశాను, అందుకని కొంచెం భయం అనిపించింది రావటానికి. ఫస్ట్ అయితే మా బాబు వచ్చాడు. మా బాబు వచ్చిన దాన్ని చూసి నేనైతే వచ్చానండి. ఫస్ట్ అయితే కొంచెం భయం అనిపించింది రాగలనా లేదా అనేసి. మేమందరం అయితే మోక్ష మార్గం నుండి అయితే బయటకు వచ్చాము. ఇక్కడ కూడా ఫోన్ ఏమి అలౌ లేదండి. మేమైతే దూరం నుండి వీడియో అవి తీసుకున్నాము. ఎప్పుడు వీడియోలు చుట్టాలేం కానీ ఫస్ట్ టైం ఇలా మోక్ష మార్గం నుండి బయటకు వస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే చాలామంది జనాలు ఉన్నారండి. మేమైతే ముప్పావు గంట వెయిట్ చేసి ఖచ్చితంగా మోక్ష మార్గం నుండి బయటికి రావాలనేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చామండి. ఇలా అక్కడక్కడ పిల్లలు ఇష్టమైన ఫుడ్ తీసుకుంటూ బాదం పాలు అయితే తీసుకున్నారండి. అంత కూల్ లేదు, కొన్ని అయితే ఎక్స్పైర్ అయ్యి కూడా ఉన్నాయి, చూసుకొని తాగండి. ఇవైతే మేమైతే స్ప్రైట్ అవి తీసుకున్నాము, అవి కూడా అస్సలు చల్లగా లేవండి. నెక్స్ట్ మా బాబు అయితే రోజ్ మిల్క్ తీసుకున్నాడు. నెక్స్ట్ ఇక్కడైతే కొబ్బరి పువ్వు కూడా తీసుకున్నాడండి మా బాబు అయితే. మా బాబుకైతే టేస్ట్ నచ్చిందంట, నాకైతే నచ్చలేదండి. హెల్త్కి అయితే చాలా మంచిది కొబ్బరి పువ్వు, బెల్లంతో ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడైతే మేము పొటాటో స్ప్రింగ్స్ అయితే తీసుకున్నామండి. స్ప్రింగ్ పొటాటో అప్పుడే మా కళ్ళ ముందు చేసి ఇచ్చారండి. ఇదైతే చాలా బాగుంది. ఒక్కోటి వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. రెండు తీసుకున్నాము. మన కళ్ళ ముందే చేసిస్తారండి. ఒక టెన్ మినిట్స్ అలా పట్టింది. ఇలా ఒక మిషన్ సహాయంతో దాన్ని అయితే ఇలా కట్ చేశారండి. ఆ తర్వాత ఒక స్టిక్ అయితే గుచ్చారండి దాన్ని. ఒక స్ట్రా లాంటి స్టిక్కి అయితే గుచ్చారండి. ఆ తర్వాత వాళ్ళు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా దానికైతే అప్లై చేశారు. పొటాటో స్ప్రింగ్స్ అయితే టేస్ట్ చాలా బాగుంది. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశారండి, అందుకే కొంచెం లేట్ అయితే అయిందండి మాకైతే. ఇలా దానిపైన వాళ్ళు ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా అంతా స్ప్రెడ్ చేసి ఆ తర్వాత ఆయిల్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై కానిచ్చారు. బట్ ఎక్కువ క్రిస్పీ అయితే లేదండి, కొంచెం సాఫ్ట్గానే ఉంది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలేమో మేబీ. ఇలా రెండు చేయటానికైతే కొంచెం టైం పట్టింది. అలా దాన్ని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత దానిపైన కొంచెం సాల్ట్ పెప్పర్ చల్లి ఇచ్చారండి. అలా అక్కడక్కడ ఫుడ్ తినుకుంటూ మేమైతే మా ప్రదక్షిణ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాము. కొబ్బరి పువ్వు, ఈ కొబ్బరి పువ్వు అయితే హెల్త్కి చాలా మంచిదండి. మా సైడ్ అయితే అస్సలు దొరకదు. మా బాబు ట్రై చేస్తానంటే తీసుకున్నాము ఒకటైతే. మనకైతే మంచిగా కట్ చేసేసి దాని లోపల ఉన్న పువ్వు తీసి బెల్లం అయితే ఇస్తారు. ఆ బెల్లంతో ఆ బెల్లంలో అద్దుకొని అయితే తినాలండి. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయంట.
కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఇష్టపడే వాళ్ళకైతే నచ్చుతుంది. మా బాబుకైతే, మా పెద్ద బాబుకైతే నచ్చింది, నాకైతే నచ్చలేదండి. మా సైడ్ అయితే ఎప్పుడు దొరకవు అసలు ఇవైతే. ఈ కొబ్బరి పువ్వు కాస్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మేము ఇంకొక దేవాలయానికి అయితే వెళ్ళామండి. అన్ని దేవాలయాలు చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా నడిచారండి. ఆ దేవుడే నడిపించాడు మా అందరినీ. మ్యాప్ చూసుకుంటే ఇంకెన్ని కిలోమీటర్లు ఉందనుకుంటే మేమైతే నడిచామండి. ఆ దేవుడి దయ ఉంటే ఏదైనా చేయగలమండి. ఆ దేవుడి దయతోనే మేమైతే గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసాము. చీకటి పడిపోయింది చూడండి. సాధువులు అయితే చాలామంది ఉన్నారండి. అండ్ నేను కొంచెం అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫారెన్స్ వాళ్ళు కూడా ఫారెన్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. మాకైతే చాలామంది కనపడ్డారు arunachalamలో ఫారెన్ వాళ్ళు. ఇదైతే tamilnadu ఎంటర్ అయిన తర్వాత కొబ్బరి బొండాల దగ్గర ఆగామండి. కొబ్బరి బొండాల దగ్గర ఆగిన తర్వాత కొబ్బరి అయితే తీసుకున్నాము. ఇక్కడ కోతులు తోకెక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ ఏంటంటే చూడండి, మా అన్నయ్య కొబ్బరి వెళ్ళి చేతికిచ్చాడు, కోతి ఏమీ అనలేదండి. బట్ మా ఇంటి దగ్గర కోతులు అయితే కరుస్తాయి. తర్వాత నేను నేను వెళ్తుంటే పారిపోయి చూడండి. నెక్స్ట్ నేను కూడా పెట్టాను. ఫస్ట్ టైం అండి ఎక్స్పీరియన్స్ అయితే భలే ఉంది. ఒక కోతికి అలా దగ్గర నుండి పెట్టడం నాకైతే బాగా నచ్చింది. ఇవన్నీ గుడి దగ్గర షాప్స్ అండి. ఇదైతే మేము తిరుపతి నుండి రిటర్న్ వస్తున్నప్పుడు, కొండ దిగి కిందకు వస్తున్నప్పుడు దేవుడి గుడి కాడనే బయటకు వస్తుంటే ఏదో మిస్ అయిన ఫీల్ అండి. మళ్ళీ ఎప్పుడు వెళ్తామా అనేసి, మళ్ళీ ఎన్ని ఇయర్స్కి వెళ్ళాలో ఏమో. ఇంతకుముందు తిరుపతి అయితే మా చిన్న బాబు లెవెన్ మంత్స్ అప్పుడైతే వెళ్ళామండి. నడుచుకుంటూ వెళ్ళాము. నడుచుకుంటూ వెళ్ళేటప్పుడైతే మేము చాలా జింకలు అన్నీ చూసాము. బట్ పిల్లలతో చాలా కష్టమైంది అప్పుడైతే. బట్ ఫస్ట్ టైం అండి, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో టెంపుల్స్కి. ఈ ఏ గుడిలో అయినా సరే కుంకుమ ఇవ్వాలంటే అక్కడ మనం దక్షిణ వేస్తేనే కుంకుమ ఇస్తున్నారండి. ఇక్కడ మాకు చేతికి కట్టుకునే తాళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా అంతేనండి. ఒక తాడు వచ్చేసి నూట ఒక్క రూపాయి అంట. కొంచెం ఇదైతే నాకు నచ్చలేదండి. విభూది ఏది ఇవ్వాలన్నా సరే వాళ్ళకి అక్కడ మనం కానుక ఇస్తేనే ఇస్తున్నారు. అంటే నేనేం తప్పుగా చెప్పట్లేదండి. నెక్స్ట్ శతగోపం అవి పెట్టాలన్నా సరే అక్కడ మనం డబ్బులు వేస్తేనే, ప్లేట్లో దక్షిణ వేస్తేనే మనకి శతకోపం అవి అయితే పెడుతున్నారండి. డబ్బులు వేస్తేనే మనకు అన్నీ ఇస్తున్నారు. అదొక్కటి నాకైతే మైనస్ అనిపించింది, ఎందుకో నచ్చలేదండి. డబ్బులు వేస్తే కొంచెం మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. మేమైతే అన్ని చోట్ల డబ్బులు వేసేసి కుంకుమ విభూతి ఇవైతే తీసుకున్నామండి. మనం ఫిఫ్టీ రూపీస్ వేస్తే ఒక కుంకుమ ప్యాకెటే ఇస్తారు. ట్వంటీ ట్వంటీ టూ టైమ్స్ వేస్తే రెండు కుంకుమ ప్యాకెట్లు ఇస్తారండి. మనం వేసిన దాన్ని బట్టి కుంకుమ ప్యాకెట్లు అయితే ఇస్తారండి అక్కడ. అన్ని వీడియోస్ కలిపి పెట్టానండి, కొంచెం టైం లేక. arunachalam అయితే ప్రతి ఒక్కరు వెళ్ళవలసిన గుడండి. మనకి ఒక కొత్త అనుభూతి అనేది కలుగుతుంది. మన లైఫ్లో ఏదో మంచి జరుగుతుందనేసి మనకి అర్థమవుతుంది. మొత్తం గిరి ప్రదక్షిణ అంతా కంప్లీట్ చేసుకొని మనం వెళ్ళి ఆ దీపానికి దండం పెట్టుకున్న తర్వాత మన మనసు ఎంత ప్రశాంతంగా మనకి ఏదో మంచి జరగబోతుందని చెప్తూ ఉంటుంది. నాకైతే అలానే అనిపించిందండి. నాకైతే కష్టం కూడా అనిపించలేదు. నేను ఎప్పుడూ అంత హార్డ్ వర్క్ ఏమీ చేయనండి. బట్ పద్నాలుగు కిలోమీటర్లు మంచిగానే నడిచాను. ఏమీ అలసట ఏమీ అనిపించలేదండి నాకైతే.
చాలా మంచిగానే అనిపించింది. ఫస్ట్ మేము tamilnadu ఎంటర్ అయిన తర్వాత మెయిన్ గుడికి వెళ్ళక ముందు రూమ్ అయితే చూసుకోవాలనుకున్నాము. లంచ్ టైం అయితే అయింది. సో లంచ్ టైం అవటం వల్ల మేమైతే రెస్టారెంట్కి వెళ్ళేసి లంచ్ కంప్లీట్ చేసాము. అప్పుడే రూమ్స్ అడగాల్సింది ఆ రెస్టారెంట్లో, బట్ అడగటం మర్చిపోయాము. నెక్స్ట్ రూమ్స్కి అయితే సెర్చ్ చేస్తున్నాము. గుడి దగ్గర ఇంతకుముందు అయితే రూమ్స్ ఇచ్చేవాళ్ళంట, ఇప్పుడైతే అక్కడున్న పోలీసులు అయితే ఎలో చేయట్లేదండి అసలు టెంపుల్ దగ్గరికి వెహికల్స్. సో మేమైతే రూమ్ సర్చింగ్లో ఉన్నాము. ఆ రెస్టారెంట్లోనే మళ్ళీ రూమ్స్ దొరుకుతాయని చెప్తే వెళ్ళాము. అప్పటికే రూమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయంట. నెక్స్ట్ ఒక ఆటో అతను మేము గుడి దగ్గరే రూమ్స్ ఇప్పిస్తా అని చెప్పాడు. అతను మా వెహికల్లో ఉన్న ఒక పర్సన్ అయితే ఎక్కించుకొని వెళ్ళారండి. మేము అతని వెనకాల ఫాలో అయ్యాము. ఆటో అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ మమ్మల్ని అయితే పోలీసు ఆపారండి. మాకైతే కొంచెం భయం అనిపించింది. ఎమ్మటే ఫైవ్ థౌసండ్ ఫైన్ కట్. నెక్స్ట్ వేరే చోట అయితే రూమ్ దొరికిందండి. రూమ్ రెంట్ అయితే త్రీ థౌజండ్. బాగున్నాయి రూమ్స్ అయితే. Thanks for watching.